Hi friends, welcome back to Sandy Kanna and vlogs. మీలో ఎవరైనా మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్లో అన్ని డాగ్స్ వీడియోసే ఉంటాయి, మన శాండీవే ఉంటాయి, ఇంకా అంతకు మించి ఏముండవు. ఈరోజు వీడియో ఏంటంటే ఫ్రెండ్స్, నాకు అంటే తెలిసిన వాళ్ళు లేండి, ఇది ఎవరిని ఉద్దేశించి మాత్రం నేను వీడియో తీయటం లేదు. నాకు మామూలుగా నెంబర్స్ ఉంటుంది కదా, నెంబర్స్ ఉన్న వాళ్ళు ఫోన్ చేసి శాండీ లాంటి పప్పి ఒకటి కావాలి, శాండీ లాగే ఉండేది, శాండీ కలరే, శాండీ బ్రీడే కావాలని అడుగుతున్నారు. సరేనని నేను ప్రయత్నం చేశాము. కానీ చాలామంది ఏమంటున్నారు, శాండీలాగే ఉండాలి అంటే, శాండీలాగే అంటే వీడియోలో 2 minutes 3 minutes చూసి శాండీ ఇలాగే ఉండిద్దని మాత్రం మీరు అనుకోవద్దు. అన్నీ మేము చెప్పం కదా. ప్రతీ నెల డీవార్మింగ్ వేయాలి, రోజు 3 సిరప్స్ వేయాలి, వాడికి మంచి ఫుడ్ ఇవ్వాలి, ఏదైనా చిన్న హెల్త్ ఇష్యూ వచ్చిందంటే డాక్టర్ దగ్గర చూపించాలి. ఫుడ్ అయితే మరీ అండి మనం తినేది చూసి చాలా జాగ్రత్తగా పెట్టాలి. ఇవన్నీ ఉంటాయి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏం లేదు, మామూలుగా మనతో పాటు మన ఫుడ్డే తినిద్ది అని అనుకుంటారు. లేదండి, ప్లస్ డాగ్స్కి తెలియదు కదా, అవన్నీ తినాలని చూస్తాయి. ఏంటి కేక్స్ ఏంటి, స్వీట్స్ ఏంటి, బిస్కెట్స్ ఏంటి, అవి అసలు లిమిటెడ్గా పెట్టాలి. చిన్న ఒక బిస్కెట్, అర బిస్కెట్ పెట్టాలి. నేనైతే ఒక 2 బిస్కెట్స్ పెట్టానంటే వెంటనే సిరప్ వేస్తాను, కొంచెము డైజెషన్ అవ్వడానికి. చాలా ఉంటాయి. మీరు ఒక పప్పిని తెచ్చుకున్నారు అంటే దాన్ని పూర్తి బాధ్యత వహించే మాట అయితేనే తెచ్చుకోండి, అంతేగాని సోక్కు మాత్రం తెచ్చుకోవద్దు ప్లీజ్. దయచేసి తప్పుగా అయితే అనుకోవద్దు. అవండి వాటితోటి వచ్చే ప్రాబ్లమ్స్ అంతా ఇంత కాదు, అవన్నీ మేము భరించాము. ఎంత భరించామంటే అంత భరించాము. చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి వాటితోటి. చుట్టాలతోటి ఇబ్బంది అంటే అందరూ మనలాగే పప్పీస్ ఇష్టం ఉన్న వాళ్ళు ఉండరు కదా, వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఇబ్బంది ఉండిద్ది. మనం ఏదన్నా ఊరు వెళ్ళాలన్నా ఇబ్బంది. మనం ఏదన్నా ఊరు వెళ్ళామంటే శాండీ మేము ఏ ఊరు వెళ్ళడమే మానేసాము అసలు. ఏదన్నా ఊరు వెళ్ళాము అంటే వాడు మంచినీళ్ళు కూడా తాగకుండా మేము వచ్చే వరకు మమ్మల్ని చూసి తాగుతాడండి. చాలా ముందు ఎక్కడికన్నా వెళ్ళామంటే బాధపడే అంశం అదే, మేము వాటర్ కూడా తాగలేదే ఎట్లానా వాడు ఏంటి అని బాధపడుతుంటాము. అందుకని ఏం చేస్తామంటే కన్ఫామ్గా పిల్లల్ని ఉంచుతాము. పిల్లల్ని ఉంచితే కొంచెం ధైర్యంగా ఉండిద్ది. ఫుడ్ అసలు తినడు, మేము రావాల్సిందే, అది పరిస్థితి. మా పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు పాలు తాగుతాడు, మళ్ళీ వాళ్ళు సాయంత్రం వచ్చాక అన్నం తింటాడు వాళ్ళతో పాటు. ఇంకా మధ్యలో ఏమీ తినడండి, నేను ఎంత తినిపించినా తినడు, అది పరిస్థితి. డాగ్స్ తెచ్చుకోగానే సరికాదు, పూర్తి బాధ్యత వహిస్తామనుకుంటేనే తెచ్చుకోండి. ఇంకొకటి, సరే మనం ఒక 2 నెలలు పెంచుకొని వేరే వాళ్ళకి ఇచ్చేసామనుకోండి, వాడు దిగులు పెట్టుకుంటాడు, ఆ పప్పి దిగులు పెట్టుకునిద్ది. అవి మనకు ఎడిట్ అవుతాయి, మనం తేలిగ్గా మర్చిపోగలుగుతామేమో కానీ అవి అసలు మర్చిపోవు. విశ్వాసం కదా కుక్కలకి, మనుషుల కంటే కూడా.
అదే అంటారు. దయచేసి ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి అయితే కాదు, మామూలుగా నన్ను అడిగే వాళ్ళకి, నా వీడియోస్ చూసే వాళ్ళకి మాత్రం చెప్తున్నాను. మన శాండీ ఉన్నట్టుగా ఉండదు, వాడు అలాగే ఉంటాడు. వాడిని అలవాటు చేసుకునే దాంట్లో ఉండిద్ది. హెల్త్ అయితే ప్రాబ్లం అవుతుంది, అవన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి ఫ్రెండ్స్. విశ్వాసం ఎక్కువ, అన్నం తినరు, ముందు మెయిన్ బిల్డప్ ఎక్కువగా ఇస్తుంటాడు మా బిల్డప్ రాయుడు. తప్పుగా అయితే అనుకోవద్దండి, నేను ఉన్న విషయమే చెప్తున్నాను. చాలామంది టెక్ కోసం, బిల్డప్ కోసం తెచ్చుకుంటారు, షోయింగ్ కోసం. షోయింగ్ కోసం తెచ్చుకుంటే షోయింగ్ లాగే ఉండిద్ది. ఏంటి మీ పప్పి ఇలా ఉంది కదా, ఇదేంది ఇబ్బంది పెడుతుంది, ఇదేంది ఇలా చేస్తుంది, ఇదేంటి అలా చేస్తుంది అంటే 3 months 4 months పడుతుంది. టాయిలెట్ ఎక్కడ పడితే అక్కడే రోత చేస్తాయి. మనం అలవాటు చేసుకునే దాంట్లో ఉండిద్ది. ఇప్పుడు శాండీ మార్నింగ్ 8కి వెళ్తాడు బయటికి, మళ్ళీ సాయంత్రం కరెక్ట్గా 8ంటికి వెళ్తాడు. ఇంకంతే, ఇంట్లో అసలు పోసుకోవడం ఏముండదు, అసలు అడగడు కూడా మధ్యలో నన్ను వెళ్దాము అని. ఎప్పుడన్నా అర్జెంట్ అయితే గేట్ దగ్గరికి వెళ్ళి అరుస్తాడు ఫ్రెండ్స్ తీసుకెళ్ళమని. అది అలవాటు చేసుకునే దానిలో ఉండిద్ది. మన శాండీలాగా ఉంటాయని మాత్రం అనుకోవద్దు దయచేసి. పూర్తి బాధ్యత వహిస్తానంటేనే తెచ్చుకోండి. కానీ మనసు, మన ఇల్లు ప్రశాంతంగా ఉండాలంటే ఒక కుక్కపిల్ల ఉంటే మాత్రం చాలా బాగుండిద్ది. ఎందుకంటే వాటితోటి స్పెండ్ చేస్తాము చక్కగా.
ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి మాత్రం కాదు.